మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరములో పౌర్ణమి తరువాత ఈ యొక్క రాశి వారికి పూర్వ వనరుల నుంచి కొంత ఆర్థికపరమైనటువంటి లాభాలు ఉంటాయి. బాగా గుర్తుపెట్టుకోండి. గతములో మీరు ఎక్కడైనా పెట్టుబడి పెట్టి ఉన్నా, ఏదైనా భూమిని కొని ఉన్నా, లేకపోతే ఏదైనా వస్తువుని కొని ఉన్నా అది కొంత ఇప్పుడు ధర పలికేటువంటి అవకాశం. అలాగే ఈ యొక్క అక్టోబర్ నెలలో షేర్ మార్కెట్లో కూడా మీకు లాభాల బాటలో కొనసాగుతుంది. సరే, ఈ రెండు విధానాలుగా కాకుండా ఆర్థిక పరముగా కూడా కుజుడి యొక్క అనుగ్రహము, బృహస్పతి యొక్క అనుగ్రహము చేత కొంత సంపద వృద్ధి చెందేటువంటి అవకాశము వ్యాపారస్తులకు కానీ, ఉద్యోగస్తులకి కానీ, ఇతరులకి కానీ సూచితంగా ఇక్కడ గోచారరీత్యా ఉంది. అలాగే కొత్త కొత్త వ్యక్తులు మీకు పరిచయం అవటము, మీరు ఏ మార్గములో వెళుతున్నారో ఆ మార్గాన్ని చాలామంది అభినందించటము కూడా మనం గమనించవచ్చు. ఈ యొక్క అక్టోబర్ మాసంలో వృషభ రాశి జాతకులకి, విద్యార్థులకి విద్యాబుద్ధుల మీద కూడా శ్రద్ధ విపరీతముగా ఉంటుంది. ఆకర్షణీయమైనటువంటి పనులని కొన్నిటిని చేస్తూ ఉంటారు. అలాగే లీడర్షిప్ని కూడా మీరు పొందేటువంటి అవకాశము అక్టోబర్ మాసంలో గోచరిస్తుంది. గృహోపకరణాలని కొంటారు వృషభ రాశి జాతకులు. శుభకార్యాలకి తరచూ హాజరవుతూ ఉంటారు. మీ ఆధ్వర్యములో ఒక అద్భుతమైనటువంటి కార్యము కూడా జరుగుతుంది. పురాతనమైనటువంటి దేవీ దేవతామూర్తుల మీద అవగాహనని పెంచుకుంటారు. సనాతన ధర్మం పట్ల అపారమైనటువంటి భక్తి శ్రద్ధలతో మీ జీవనాన్ని సాగిస్తూ ఉంటారు. స్త్రీలు వృషభ రాశి జాతకంలో ఉన్నటువంటి స్త్రీలు మీరు పెట్టినటువంటి వ్యాపారములు కానీ, మీరు ఆలోచించే విధానము కానీ చాలా అభినందనీయముగా ఉంటుంది. ఇక్కడ కొంత శారీరకమైనటువంటి సమస్యలన్నీ కూడా పౌర్ణమి తరువాత గోచరించినప్పటికీ వాటిని ఇట్టే అధిగమించగలుగుతారు. అలాగే దృష్టి ప్రభావంలో కూడా పడుతూ ఉంటారు కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండాలి. బయటికి వెళ్ళేటప్పుడు ఇంట్లో ఒక నిమిషం కూర్చుని ప్రశాంతంగా మంచినీళ్లు తాగి ఇష్టదైవ స్మరణ చేసి మీరు అనుకున్న పనికి వెళ్ళండి, విజయం సాధించడము తథ్యం. కొంతమందికి గోచారమురీత్యా వ్యయములో కుజ ప్రభావం ఉన్న జాతకములో, లేకపోతే సప్తమాధిపతి కుజుణ్ణి వీక్షిస్తున్నప్పటికీ ఇటువంటి వారికి కొంత ఆర్థికపరమైనటువంటి నష్టము ఉంటుంది. కాబట్టి వృషభ రాశి జాతకులు మీ యొక్క జాతకాన్ని పరిశీలన చేసుకుని జాతకములో అరిష్టస్థానములో ఉన్నటువంటి గ్రహాలని ఆరాధన చేసి వాటి యొక్క అనుగ్రహాన్ని పొందటం ద్వారా శుభ ఫలితాలని పొందుతారు. ముఖ్యంగా గోమాతని పూజించండి వృషభ రాశి వారు, చాలా ముఖ్యము మీకు. ఎందుకంటే రానున్న రోజులలో మరింత గొప్పగా మీ జీవితము, మీ యొక్క చుట్టూ సమాజము, మీ పరివారము ఉండాలి అంటే మనతో పాటు ఆవు కూడా ఉండాలి. మనం ఉంటే సరిపోదు, మన యొక్క ప్రాకృతిని శుద్ధపరిచేటువంటిది పరమాత్మకి ప్రీతికరమైనటువంటి పశువు ఆవు. ఆ గోమాతని మనం పూజించగలిగితే, గోమాతని మనం దత్తత తీసుకోగలిగితే మన జీవితాలు మారతాయి. ఎంతోమంది వివాహము కాకుండా ఇబ్బంది పడుతున్నారు వృషభ రాశిలో వారు. వృషభ రాశి జాతకులకి ఉద్యోగము లేనటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వృషభ రాశి జాతకములో వివాహమయ్యి అన్యోన్యత కుదరని వారు కూడా ఉన్నారు. మీరు పెద్ద మనసు చేసుకుని ఒక గోమాతని దత్తత తీసుకోండి, గోమాతని పోషించండి. చాలామంది అనుకుంటున్నారు గోమాతని దత్తత తీసుకుంటామంటే ఇదేదో ఒక పెద్ద బాధ్యత, తప్పనిసరిగా దానిని మనం పోషించాల్సిందే, లేకపోతే మనకి దాని శాపం తగులుతుంది అని. అటువంటిది ఏమీ లేదమ్మా, భ్రమపడకండి. మనకి ఓపిక ఉన్నంత కాలము, మన భక్తి ఉన్నంత కాలము, మన సూర్యచంద్రులు ఉన్నంత కాలము మనం గోమాతను పోషించవచ్చు. మనతో పాటుగానే గోమాత కూడా రక్షింపబడుతుంది.
కాబట్టి ఆవుని దత్తత తీసుకుని పోషించండి. గోమాతని దత్తత తీసుకుని దానికి గ్రాసానికి సహకరించేసిన, దాని పోషణలో పాల్గొన్న వృషభ రాశి జాతకులకి ఎంతో విశేషమైనటువంటి ఫలం. అలాగే జన్మ జాతకము రీత్యా మీకున్నటువంటి సమస్యలని మీరు తొలగించుకుంటూ నవగ్రహ స్తోత్రాన్ని పారాయణ చేయటం, మంగళవారము పూట సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శనము చేయటము, వారిని అభిషేకించటము, వారి యొక్క అష్టోత్తరాన్ని చదవటము మరింత గొప్ప అభివృద్ధికి వృషభ రాశి జాతకులకి తోడ్పడుతుంది అని చెప్పటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. గోమాత పూజ అయినా, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధనైనా, నవగ్రహ స్తోత్ర పారాయణైనా సభక్తిపూర్వకంగా చేయండి, శుభ ఫలితాలని పొందుతారు. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.